పార్టీ నాయకులు, కార్యకర్తల పట్ల అమితమైన కమిట్మెంట్ కలిగిన ఏకైక నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, అతని నాయకత్వంలో ప్రతి ఒక్కరూ ఆత్మస్థైర్యంతో ఉంటారని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తెలిపారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం వ్యాప్తంగా జరిగిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండలంలోని చామవరం గ్రామంలో వైసీపీ సీనియర్ నాయకులు నాగేందర్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నమ్మిన తను పార్టీ నాయకులు, కార్యకర్తల కోసం ఏదైనా చేసే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని, అటువంటి నాయకుడిపై కొంతమంది నేతలు అవాకులు చవాకులు పేలుతున్నారని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో కొంతమంది నాయకులు మీడియా ముందు చిందులు తొక్కుతూ క్షేత్రస్థాయిలో పనిచేయట్లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సకూరు నాగేంద్ర, అన్నవరం శ్రీను, రేలంగి రమణ గౌడ్, బోడపాటి సతీష్, లంక కృపానందం, నియోజకవర్గ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్ జగనన్న పుట్టినరోజు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. జై జగన్, జై దాడిశెట్టి రాజన్న.
నమస్కారం. Happy birthday to, happy birthday to. వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఒక నాయకుడు పుట్టినరోజు పండగలాగా చేసుకున్న పరిస్థితి చూసాం. నిన్న అర్ధరాత్రి 11:59 నుంచి మొదలైన సంబరాలు అలా కొనసాగుతూనే ఉన్నాయి. మరి ఉదయం మొదలుపెట్టిన తర్వాత సేవా కార్యక్రమాలు అయితేనే, బ్లడ్ బ్యాంక్స్ అయితేనే అన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. జన్మదినం సందర్భంగా రాజకీయాలు మాట్లాడడం సమంజసం కాదు. కాకపోతే మనందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రాజకీయ నాయకులమే, అవునా కదా? రాజకీయాన్ని మన నుంచి ఎవరూ వేరు చేయలేరు. ఖచ్చితంగా మనం మాట్లాడితే రాజకీయం అవుతుంది. చిన్న ఉదాహరణ చెప్తాను నేను. జగన్ గారి నిబద్ధత మన పట్ల, తన మనుషుల పట్ల జగన్ గారికి ఉన్న ఇష్టం గురించి చెప్తాను. మరి గతంలో కొన్ని నేను జిల్లా మంత్రిగా ఉన్నప్పుడు కొన్ని విభేదాల రీత్యా పద్ధతులు నచ్చక మన జిల్లా ఎస్పీ గారితో ఇబ్బంది వచ్చి నాకు, నేను జగన్ గారి దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పడం జరిగింది. అన్నా నాకు ఇబ్బందిగా ఉంది, ఆయన మార్చండి అని చెప్పేసి. నిమిషాల ప్రకారం ఎస్పీ మార్చేసే పరిస్థితి. మరి నేను జిల్లా మంత్రిని ఆ రోజు పత్రికలకు ముందే మన జిల్లా మంత్రి గారు ఉన్నారు, పత్రికల ముందు వచ్చి మరి ఒక డిఎస్పి, ఎస్పీ కాదు చిన్న పోస్ట్, ఒక డిఎస్పిని మార్చమని అడిగితే ఈ రోజు కూడా దిక్కులేని పరిస్థితి. అంటే జగనన్న తన మనుషుల పట్ల ఎంత అభిమానంగా ఉంటారో చిన్న ఉదాహరణ. రాజకీయంగా నేనేం విమర్శించేది ఏం కాదు. అంటే నాయకుడిని, తన నాయకుడిని ఎంత బలంగా తయారు చేస్తాడో ఒక మెసేజ్ ప్రజలకు ఇవ్వడం అనమాట. మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? వీక్ చేసి పారేశారు. పాపం నిన్న ఆయన వచ్చి ప్రజల ముందుకు వచ్చి డామ్ డూమ్ అంటున్నాడు. విలువ లేకుండా ఉన్న డామ్ డూమ్ ఏంటో ఎంతవరకు పనిచేస్తాయి? ఆ మైక్ ముందు వరకునే వస్తాయి, అందుకు మించి ఎందుకు పనిచేయవు. Thank you once again. Happy birthday to, happy birthday to.
మాజీ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో వైఎస్ జగన్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మళ్ళీ 2029లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చూడాలని మేము అనుకుంటున్నాం. అలాగే దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలు రామా థియేటర్లో ఇక్కడ కేక్ కటింగ్ ఉంది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో బన్నం రొట్టు ఇవన్నీ పెడుతున్నాం. అలాగే వృద్ధాశ్రమంలో పాలు రొట్టి ఇవన్నీ పంచి పెడుతున్నాం. ఇలాగే ఒకటే కాకుండా రాష్ట్రం మొత్తం మీద కార్యక్రమాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా ఒక పండుగలా జరుపుకున్నారు ప్రజలందరూ. మళ్ళీ 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా కావాలని మేము అందరూ కోరుకుంటున్నాం. అలాగే మాజీ మంత్రి దాడిశెట్టి రాజా గారిని కూడా ఒక చక్కగా ఎమ్మెల్యేగా గెలిచి మాజీ మంత్రివర్యులుగా చూడాలని మేము అందరూ అనుకుంటున్నాం. జై జగన్, జై జగన్, జై.
మా ప్రీతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రివర్యులు అలాగే కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మా దాడిశెట్టి రాజా గారి ఆదేశాల మేరకు ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు రాష్ట్రంలో అత్యంత గ్రాండ్గా జరగటం, అలాగే తుని నియోజకవర్గంలో తునిపట్టణంలో రామాటాకీ సెంటర్లో మహానేత రాజశేఖర రెడ్డి గారికి దండేసి నివాళులర్పించి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బర్త్డే వేడుకలు చాలా గ్రాండ్గా జరుపుకోవడం జరిగింది. ఈ బర్త్డే వేడుకలు జరుపుకోవడమే కాకుండా వస్త్రదాన కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పన్ను పళ్ళు, అలాగే వృద్ధాప్యంలో ఆశ్రమంలో వృద్ధులకు బెడ్డు పాలు, అలాగే వివిధ కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు 9 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ప్రజల తరపున పోరాడేటువంటి నాయకుడు. అలాగే 5 సంవత్సరాలు 19 టు 24లో ముఖ్యమంత్రిగా చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అభివృద్ధి చేసినటువంటి మోహన్, అలాగే సంక్షేమ పథకాల్లో పేదలకు అందించినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన తరపున ఈ రోజు ప్రజలు, అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా పుట్టినరోజు వేడుకలు అనేది చాలా గ్రాండ్గా జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి. రేపు రాబోయే ఎలక్షన్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడం ఖాయం. అలాగే మా నాయకుడు దాడిశెట్టి రాజా గారు మళ్ళీ ఎమ్మెల్యే అవడం ఖాయం. ఇవన్నీ ఆ జగన్మోహన్ రెడ్డి గారిని భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో దీవించి జగన్మోహన్ రెడ్డి గారిని కలకాలం ఉండేలాగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కూడా ఆయన కోరుకోవడం జరుగుతుంది.